సింగరేణి కార్మికులకు లాభాల బోనస్ హక్కులను కల్పించిన KL మహేంద్ర లాంటి ఎంతో మంది అమరజీవులను పోరాట పటిమ కలిగిన చరిత్ర AITUC యూనియన్కి ఉందని AITUC అధ్యక్షులు సీతారామయ్య తెలిపారు. తెలంగాణ సాయుధ పోరాట యోధుడు AITUC మాజీ అధ్యక్షులు అమరజీవి KL మహేంద్ర 18వ వర్ధంతి సందర్భంగా మంగళవారం GDK2 A incline గనిపై KL మహేంద్ర చిత్రపటానికి AITUC నాయకులు కార్మికులతో కలిసి పూలమాల వేసి సీతారామయ్య నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో AITUC గుర్తింపు సంఘంగా ఇప్పటి వరకు సాధించిన హక్కులను, ఇంకా సాధించాల్సిన హక్కులను కార్మికులకు కులంకుశంగా వివరించారు. ఈ సందర్భంగా సీతారామయ్య మాట్లాడుతూ సింగరేణి సంస్థకు AITUC యూనియన్కు 100 సంవత్సరాల అనుబంధం ఉందని, AITUC చరిత్ర కలిగిన యూనియన్ అని, కార్మికుల హక్కుల కోసమే పుట్టిన యూనియన్ అని వెల్లడించారు. ప్రభుత్వం మాదంటూ అన్నీ మేమే సాధించామంటూ ఊరికే జబ్బలు చరుచుకుంటున్న INTUC దమ్ముంటే ప్రభుత్వం నుండి సింగరేణి సంస్థకు రావాల్సిన 34,000 కోట్ల రూపాయలు సగం డబ్బులైనా ఇప్పించండి, మీకు కార్మికుల సమక్షంలో సన్మానం చేస్తామని సవాల్ చేశారు. ఒక సంఘం మీకు చేత కాకపోతే మమ్మల్ని పిలవండి, మేమే చేసి చూపిస్తామంటూ మైక్ దొరికిందని ఉదరగొట్టే ప్రసంగాలు చేస్తుందని ఆరోపించారు. కార్మికుల హక్కులు సమస్యలు తీర్చడం మీకు చేత కాదని కార్మికులు పక్కకు కూర్చోబెట్టి AITUCకి గుర్తింపు సంఘం హోదా కట్టబెట్టారు కదా అని సుతిమెత్తగా చురుకంటించారు. ఒకప్పుడు కార్మికులకు పెన్షన్ వద్దని పోస్టర్లు పెట్టిన వారు ఇప్పుడు కార్మికుల సమస్యలు తీరుస్తామని ప్రగల్భాలు పలుకుతున్నారని ఎద్దేవా చేశారు.
సింగరేణిలో ఎన్నికలు జరిగిన తర్వాత AITC నేను గుర్తింపు సంఘంగా ఆనాడు కార్మికులకు చెప్పిన పద్ధతుల్లో స్ట్రక్చర్ మీటింగులు జరిపించాం. స్ట్రక్చర్ మీటింగులలో కొన్ని సమస్యలకి పరిష్కారం దొరికింది, కొన్నిటికి కమిటీ వేసి పరిష్కారం చేస్తామని మేనేజ్మెంట్ ఒప్పుకున్నది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా అన్నిటికంటే కొత్త మైన్స్ రావాలి సింగరేణికి. కొత్త మైన్స్ రాకపోతే సింగరేణికి భవిష్యత్తు ఉండదు. కొత్త మైన్స్ రావాలంటే సింగరేణికి డబ్బు కావాలి. సింగరేణికి డబ్బు కావాలంటే మనం అమ్మిన బొగ్గుకి అమ్మిన డబ్బులు, మన కరెంటు జైపూర్ పవర్ ప్లాంట్లో కరెంటు ఏదైతే అమ్ముతున్నామో దాని డబ్బులు ప్రభుత్వాలు ఇవ్వాలి. గత టీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి 19,000 కోట్ల రూపాయలు అప్పు పెట్టిపోయింది ఇవాళ. ఆనాడు కాంగ్రెస్ నాయకులు ఇది అన్యాయం, సింగరేణి డబ్బు ఇవ్వాల్సిందని చెప్పారు. మరి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆ 19,000 కోట్ల రూపాయల్లో రూపాయి ఇవ్వకపోగా మొత్తం 34,000 కోట్ల అప్పుకు తీసుకొచ్చారు. మరి సింగరేణి ఎట్ట నడుస్తుంది? ఇవాళ మా ఐఎన్టీయూసీ మిత్రులు అంటున్నారు, ఏఐటీసీ తోటి ఏమైద్ది, మాది గవర్నమెంట్ ఉన్నది, మా ముఖ్యమంత్రి ఉన్నాడు, మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు అని చెప్తున్నారు. అయ్యా, మీ మంత్రులు మీ ముఖ్యమంత్రులు మేము కాదనం, కానీ గవర్నమెంట్ నుంచి ఇవ్వాల్సిన డబ్బులు 19,000 ఆనాడున్న ఇప్పుడున్న 34,000 కోట్లలో కనీసం 17,000 కోట్ల రూపాయలు ఇప్పియండి, మిమ్మల్ని అన్ని బాయిలు మేము సన్మానం చేస్తాం. కానీ ఆ డబ్బులు ఇప్పించే కాడ మాట్లాడరు, కొత్త బాయిలు ఇవ్వాల్సిన కాడ మాట్లాడరు. ఇవాళ రాజకీయ జోక్యంతో కోట్లాది రూపాయలు కుంభకోణం సింగరేణిలో జరుగుతూ ఉంది. ఓపెన్ కాస్టుల టెండర్లలో గోల్మాలేనా, ఎక్స్ప్లోజివ్స్ సప్లై దాంట్లో గోల్మాలేనా, అన్నిట్లో కూడా ఇవాళ ప్రభుత్వ జోక్యంతో మరి ఇవాళ నష్టాలు వస్తుంటే దాని మీద మాత్రం మీరు మాట్లాడరు. మీరు కూడా ట్రేడ్ యూనియన్ నాయకులు కదా, ఈ కంపెనీ రేపు మూసేస్తే మీకు కూడా నష్టం జరుగుతుంది కదా, ఒక్క ఏఐటీసీకే నష్టం కాదు కదా, కార్మికులు అందరికీ నష్టం జరుగుతుంది కదా. దీని మీద ఆలోచించాలని కోరుతా ఉన్నాం.
అంతకుముందు GDK 2Aలో పనిచేస్తున్న కొంతమంది మైనింగ్ స్టాఫ్తో పాటు యువ కార్మికులు ఏఐటీయూసీలో చేరిన సందర్భంగా సీతారామయ్య, ఎల్లాగౌడులు కండువాలు కప్పి యూనియన్లోకి ఆహ్వానించారు. హెడ్ ఓవర్మెన్లు బండి ఐలయ్య, బూదారపు రాజేష్, మైనింగ్ సర్దార్లు అఖిల్, నవీన్లతో పాటు బదిలీ వర్కర్స్ మార్దొండి రాజేష్, అక్షయ్, గణేష్, మోదుగుల ప్రణీత్లతో పాటు 35 మంది యూనియన్లో చేరారు. AITUC GDK 2A incline pit secretary Karampuri Venkanna అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్లి పోషం, నాయకులు మదన మహేష్, సంఖ్య అశోక్, రంగు శ్రీను, ఎస్ వెంకటరెడ్డి, భోగ సతీష్ బాబు, మిట్ట శంకర్, గండి ప్రసాద్, సయ్యద్ సోహెల్, ఎంఎస్ గౌస్, మానాల శ్రీనివాస్, పొన్నాల వెంకటయ్య, గుర్రం ప్రభుదాస్, నాయని శంకర్, బలుసు రవి, బండి మల్లేష్, బుడిమే సమ్మయ్య, దాసరి శ్రీనివాస్, రెడ్డి వెంకటస్వామి, వేముల అశోక్ తదితరులు పాల్గొన్నారు.